ప్రజాస్వామిక ఉద్యమాలు, చర్చలు, దాని ప్రాధాన్యత, ప్రజల భాగస్వామ్యం అనే అంశాలపైన సీనియర్ పాత్రికేయులు చక్రపాణి గారు కొంత విషయాన్ని సమీకరిస్తూ చర్చించగా, వీక్షణం ఎడిటర్ ఎన్ వేణుగోపాలరావు గారు కమ్యూనిస్టులతోటి చర్చలు ఎందుకు జరుపుతారు, కమ్యూనిస్టులు ప్రభుత్వాలతోటి చర్చలు ఎందుకు జరుపుతారు అనే దాన్ని సవివరంగా వివరించారు.
వేదిక మీద ఉన్నటువంటి సభలో జనాల్లో శాంతి చర్చల ఆవశ్యకత, శాంతి శాంతి చర్చలకు సంబంధించినటువంటి ప్రత్యేక సంబంధించినటువంటి అంశాన్ని దీనికి ముందు వక్తలు
ఈ ప్రభుత్వాలు కమ్యూనిజాన్ని ఏ విధంగా వాడుకుంటున్నాయి తన రాజకీయాల కట్టు కూడా ఓటు రాజకీయాల గురించి కూడా వివరించడం జరిగింది ఈ సందర్భంగా.
చెప్పున్నారు. చర్చల ఆవశ్యకత ఏమిటి, ఎందుకు చర్చలు జరగాలి, చర్చల వల్ల ఏం జరుగుతుంది అనడానికి
కానీ ఇప్పుడు హిందుత్వ కార్పొరేటు ప్రభుత్వము మాత్రం కార్పొరేట్లకు అనుగుణంగా సహజ వనరుల దోచిపెట్టడానికి సిద్ధమైంది కాబట్టి ప్రజలను కాల్చి చంపుతుంది.
గత రెండు మూడు నెలలుగా
ఇక ప్రజలే ఆలోచించుకోవాలి.
ఈ దేశంలో అమలవుతున్నటువంటి హింసాకాండ, ఆ హింసాకాండలో అసువులు బాసినటువంటి అనేక మంది అమరులు, అదేవిధంగా ఆదివాసీలు, అశేష ప్రజానీక విముక్తి కోసం పోరాడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఈ యుద్ధ బీభత్సంలో మరణించున్నారు. వారికి నివాళి. రెండో వైపు గత కొద్ది నెలలుగా చర్చలు జరగాలి అనేటువంటి వాదన కొన్ని వర్గాల నుంచి, కొన్ని శక్తుల నుంచి వినబడతా ఉంది. రాజకీయ పార్టీలు కూడా ఇవాళ చర్చలు జరపాలనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నాయి. కిందనే ఇంకో సభలో ఇంకొక ఇటువంటి చర్చలకు సంబంధించినటువంటి ఇంకో సభ కూడా జరుగుతూ ఉన్నది. అందులో అధికార పార్టీ లేదా ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా చర్చల అవసరాన్ని గురించి, చర్చల ఆవశ్యకతను గురించి చెప్తున్నారు.
విప్లవోద్యమానికి ప్రభుత్వానికి, విప్లవోద్యమానికి పాలక వర్గాలకు చర్చలు అనే సంప్రదాయం, చర్చలు అనే ఒక అంశం ఎప్పటెప్పటి నుంచి వస్తూ ఉన్నది, ఎట్లా వస్తూ ఉన్నది, ఎందుకు వస్తున్నది అర్థం చేసుకుంటే కానీ ఇవాల్టి పోలికలు తేడాలు అర్థం కావు. అందులోనూ ప్రత్యేకంగా రెండు వేల నాలుగు చర్చలు, ఇప్పుడు చర్చల ప్రస్తావనలో రెండు వేల నాలుగు చర్చల మాట చాలాసార్లు వస్తూ ఉన్నది. చాలా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. రెండు వేల నాలుగు చర్చలను ఎట్లా అర్థం చేసుకోవాలి అని చరిత్రలో ఎట్లా ఉంటుందంటే, వాళ్ళు ఆ ఘటనలో పాల్గొన్నందువల్ల లేదా పెద్దవాళ్ళు అయినందువల్ల మేము మా స్వానుభవంతో చెప్తున్నాము అనే ఒక మాట వల్ల చరిత్రను వాళ్ళు తిరగరాసింది కూడా సరైన చరిత్రగా కనబడుతుంది. వాళ్ళు చెప్పే అబద్ధాలే నిజాలుగా కూడా కనబడతాయి. వాళ్ళు చెప్పే అర్ధ సత్యాలే సత్యాలుగా కూడా కనబడతాయి. వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు నాయకులుగా ఉన్నారు కదా, పెద్దలు కదా, వాళ్ళ స్వానుభవం చెప్తున్నారు కదా అనిపిస్తుంది. కానీ కాలం గడుస్తున్న కొద్దీ, స్థలాలు మారుతున్న కొద్దీ, మనుషులు మారుతున్న కొద్దీ ఇవాల్టి అభిప్రాయాల నుంచి నిన్నను చూసే ఒక తత్వం వస్తుంది. నిన్నను నిన్నలాగా చూడడం కాదు, నిన్న ఏం జరిగిందో చూడడం కాదు, నిన్న ఏం జరిగిందో చెప్పడం కాదు, ఇవాళ అది ఎట్లా జరిగితే బాగుండునని నేను అనుకుంటున్నానో అట్లా చెప్పడం జరుగుతుంది. కనుక రెండు వేల నాలుగు చర్చల గురించి ఇవాళ వస్తున్న చాలా చాలా భిన్నాభిప్రాయాలు. ఒకరు అది ఆరు నెలల నాటకం అన్నారు. రెండు వేల నాలుగు చర్చలు ఒక విప్లవోద్యమ పార్టీ, రెండు విప్లవోద్యమ పార్టీలు ఆరు నెలలు ఎనిమిది నెలలు కసరత్తు చేసి ఎనిమిది నెలల చర్చోపచర్చలు జరిగి, సంప్రదింపులు జరిగి, చిట్ట చివరికి హైదరాబాదుకు వచ్చి ఐదు రోజుల పాటు కూర్చొని చర్చలు చేసి ఆ తర్వాత రెండో దశ చర్చలు జరగవలసి ఉండి ఇంత విస్తారమైన చర్చ ఉంది. దాన్ని అంతా ఆరు నెలల నాటకం అని అంటున్నారు ఒకరు. మరొకరు అసలు పార్టీ ఎప్పుడు చర్చల గురించి పట్టించుకోనే లేదు, తొంభై ఐదు తొంభై ఆరు నుంచి చర్చలు జరగాలి అనే ప్రస్తావనలు వస్తూ ఉంటే రెండు వేల రెండు దాకా పట్టించుకోనే లేదు, అప్పుడు కూడా ప్రజాస్వామికవాదుల ఒత్తిడితో మాత్రమే పట్టించుకుంది, అంటే బయటి వాళ్ళు ప్రభావితం చేసినందువల్ల మాత్రమే చర్చలు జరిగాయి, పార్టీ కోరుకోలేదు అని కూడా అంటూ ఉన్నారు. అసలు చర్చలకు వెళ్ళవలసిందే కాదు అని అనేవాళ్ళు కూడా ఉన్నారు. చర్చలకు వెళ్ళి ఉద్యమం నష్టపోయింది, రెండు వేల నాలుగు చర్చలకు రావడం వల్ల చినారుట్ల నుంచి వాళ్ళు బయటకు వచ్చారు రోడ్డు మీదకి, కనుక దారి తెలిసింది. అంతకుముందు చినారుట్ల నుంచి లోపలికి పోవడానికి దారి ఉందని తెలియనే తెలియనట్టు. అందువల్లనే ఆనుపానులు కనుక్కున్నారు, అందువల్లనే ఆ తర్వాత కాల్పులు జరిపాయి జరిగాయి. కాబట్టి రెండు వేల నాలుగు చర్చలు పార్టీకి నష్టకరంగా మారాయి, ఉద్యమానికి నష్టకరంగా మారాయి, ప్రభుత్వానికి మేలు చేశాయి. అది జరగవలసింది కాదు. నిజానికి పంతొమ్మిది వందల తొంభై ఏడులో తొంభై ఎనిమిదిలో రెండు వందల డెబ్బై ఐదు మంది ఎన్కౌంటర్లు జరిగాయి. ఇవాళ మనం ఆపరేషన్ కగార్లో నూట ముప్పై నూట నలభైకే చాలా గగ్గోలు పెడుతూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు పాలనా కాలంలో అత్యంత దుర్మార్గంగా ప్రపంచ బ్యాంకు ఆదేశాల మేరకు తొంభై ఎనిమిదిలో రెండు వందల డెబ్బై ఐదు మంది, తొంభై తొమ్మిదిలో రెండు వందల ఇరవై ఆరు మంది, రెండు వేలలో రెండు వందల రెండు వందల నలభై ఐదు మంది పిట్టల్లాగా కాల్చి చంపిన సందర్భం ఒకటి ఉంది. కనుక కేవలం చర్చల వల్లనే ఎన్కౌంటర్లు పెరిగాయి, చర్చల వల్లనే దాడులు పెరిగాయి, చర్చల వల్లనే నష్టాలు జరిగాయి అనేది ఒక భ్రమ. చాలా వరకు విప్లవ సానుభూతి పరులు కూడా ఈ భ్రమలో పడిపోయారు. రెండు వేల నాలుగు చర్చల వల్లనే ఆనుపానులు తెలుసుకొని వాళ్ళ మీద దాడి చేశారు. ఆనుపానులు తెలుసుకోవడం జరగలేదు. నిజానికి రెండు వేల నాలుగులో చర్చల వల్లనే ఆరు నెలల పాటు సీజ్ ఫైర్, కాల్పుల విరమణ జరిగి మే పదిహేనున కాల్పుల విరమణ జరుపుతాము, మా బలగాలను వెనక్కి రప్పిస్తున్నాము అని ప్రభుత్వం ప్రకటించింది. జూన్ పదిహేనున రెండు వేల నాలుగు జూన్ పదిహేనున భారత Communist Party Marxist Leninist People's War, అప్పటికి ఇంకా మావోయిస్ట్ పార్టీ కాలేదు, పీపుల్స్ వార్ కాల్పుల విరమణ ప్రకటించింది. దానికి ప్రతిస్పందనగా జూన్ పదహారున ప్రభుత్వం కాల్పుల విరమణ ప్రకటించింది. జూన్ పదహారు నుంచి రెండు వేల ఐదు జనవరి పదహారున పార్టీనే మళ్ళీ ఎన్కౌంటర్లు మొదలుపెట్టారు కాబట్టి మేము కాల్పుల విరమణ ఉపసంహరించుకుంటున్నాము అనే వరకు ఏడు నెలల పాటు, ఆరున్నర నెలల పాటు ఎన్కౌంటర్లు జరగలేదు రాష్ట్రంలో. కంటి నిండా నిద్రపోయే పరిస్థితి వచ్చింది అని పత్రికలు రాశాయి.